బీసీ నాయకులకు గద్దె దాహం. అరే కాక గీడ అస్సలు దందా మీకు తెలుస్తలే, అంటే అర్థమైతలే. బీసీలు బీసీలు అంటూ సపరేట్ సపరేట్ పార్టీలు ఎందుకు పెట్టాలి? ఫస్ట్ మీరే చెప్పారు సార్. ఒకటే బలమైన పార్టీ పెట్టి అందరూ బీసీలంతా ఏకమై అధికారం సంపాదించుకోవచ్చు కదా, ఎందుకు చేయరు? ఈడ ఉన్నదంతా కుటిల రాజకీయమే. ఒక్కొక్కరిది ఒక్కొక్క బ్రాంచ్ అనమాట, అంటే ఆఫీస్ బ్రాంచ్, ఒక్కొక్కరిది ఓ బ్రాంచ్. బీసీల ఓట్లు చీల్చి దొరికిన దాంట్లో వాడు నాయకుడవుతాడు, అంతే. గదే వాని గోల్. ఒక్కసారి సోంచాయించుర్రి, ఈ నాయకులందరికీ కురుమ లీడర్ అని, యాదవ లీడర్ అని, ముదిరాజ్ లీడర్ అని ముద్ర ఎందుకు పడాలి? ఎందుకంటే నాయకుడన్న పదం కన్నా లీడర్ అన్న పదం పడితేనే వానికి కుర్చీ ఆశ మొదలవుతుంది, అంటే పెరుగుతుంది. వీళ్ళందరి ఆశ ఒకటే, ఫస్ట్ లీడర్ ఎవరైతే ఉంటారో వాడిని దించి నేను ఆ కుర్చీలో కూర్చోవాలని. అంటే ఇది నేను అనుకుంటున్నాను అనుకుంటున్నాను నేను బయట వాళ్ళు మాట్లాడిన కొంతమంది మాట్లాడుతుంటే కూడా నేను నిన్న చెప్తున్నా మీకు, ప్రతివాడు తాను ఒక్కడే బీసీలకు రాజు అవుతానని అనుకుంటాడు, తాను ఒక్కడే అధికారం లాక్కుంటానని కలలు అంటాడు. అందుకే బీసీల పేరు చెప్పుకొని సపరేట్ సపరేట్ దుకాణాలు తెరుస్తారు. బీసీలు కనుక ఏకమైతే ఈ నాయకులందరి కుర్చీలు ఊడిపోతాయి కదా. వీళ్ళ స్వార్థం కోసమే బీసీలను ముక్కలు ముక్కలు చేసి ఒకరినొకరు కొట్టుకునేటట్లా చేస్తుర్రు వీళ్ళు. అన్న వినండి వినండి, అరే అన్న, బీసీల ఓట్లు మొత్తం ఒకటే గంపల పడాలి, అప్పుడే అధికారం వస్తుంది. గిసంటి స్వార్థ నాయకుల మాటలు విని కులాల పేరుతో తునా తునకలు కావద్దన్నా. మీరంతా ఏకమై నిలబడండి, అప్పుడే గీ నాయకుల దందలన్నీ బంద్ అవుతాయి. లేకపోతే గద్దె దాహమున్న గీ నాయకులు కుర్చీ కోసం ఇంకెంత మందినైనా బలి చేస్తారు. నమస్తే అన్న.